హలో అండి అందరికీ. సో మేమైతే Finally 5 weeks complete అయితే చేసుకున్నామండి. సో ఏంటి 5 weeks complete చేసుకున్నారు, అసలు మేము ఎక్కడికి వెళ్తున్నాము అని అనుకుంటే ప్లీజ్ నా వీడియో అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మేము ఎక్కడికి వెళ్ళాము, నేను ఎప్పుడు ఎన్ని వారాలు పూర్తి చేశాను, ఎందుకు ఏంటి అని మీకు కంప్లీట్గా తెలుస్తుంది అనమాట. సో మేమైతే ఇక్కడే అండి బీహార్లో ఉన్నాం కదా. బీహార్లో ఉన్న పవిత్రమైన స్థలాల్లో ముఖ్యమైన ఒక విష్ణుపద అనమాట. విష్ణువు తను స్వయంగా పాదం మోపిన ప్లేస్ విష్ణుపద గయలో ఉంటుంది. సో మాకు ఎట్లాగో పోస్టింగ్ ఇక్కడే ఉంది కదా, దగ్గరే మాకు అనమాట, ఒక 7 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. ఇంకా అందుకనే అనమాట మేము ఎట్లాగో వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి వెళ్ళాము. సో మమ్మల్ని పోలీసులు ఆపలేదు, ఇక్కడ సిగ్నల్స్ కూడా ఆపలేదు. కానీ వీళ్ళు ఎవరో రాపిడ్ సంస్థనంట, వీళ్ళైతే ఆపేశారన్నమాట. అంటే ఆపడం అంటే వీళ్ళు ఒక సంస్థ అనమాట. వీళ్ళు అక్కడి నుంచి క్రాస్ చేసేసరికి మేము ఆగిపోవాల్సి వచ్చింది. సో మీకు కూడా బాగుంటుంది అనేసి మీకు ఏమన్నా రాపిడ్ సంస్థ అనేది తెలుసుంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. Finally మేమైతే టెంపుల్కి వచ్చేసామండి. ఇదిగో ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా మీకు జెండా అనేది. సో అదే టెంపుల్ అనమాట, విష్ణుపాద టెంపుల్. ఇదిగో చూడండి, అదైతే గోల్డ్తో చేశారంటున్నారు, బట్ అది నిజమా అబద్ధమా నాకు కూడా తెలియదు అనమాట, క్లారిటీగా తెలుసుకోలేదు. ఇది వచ్చేసి మొత్తం గోడ, బయట గోడ, కాంపౌండ్ గోడ అనమాట. మేమైతే వచ్చేసామండి ఫైనల్లీ అండ్ మందిర్ దగ్గరికి అయితే. ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ రాక్షసుడు గయాసురుడు మీద ఆయన పాదం మోపినట్టుగా అటు విగ్రహాన్ని చెక్కారన్నమాట. సో మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియో చెప్పాను, గయాసుడి మీద పాదం మోపి ఆయనకు ఒక వరం కూడా ఇచ్చారనమాట. ఇది ఒక పుణ్యక్షేత్రంగా మారుతుందన్నమాట. అలా అనేసి నాకు ఒక వరం దొరికింది ఈయన అలా పాదం మోపడం వల్ల. ఈయన పేరు మీదుగా ఈ ఊరిని గయా అనే ఊరుగా పిలుస్తారనమాట. సో ఇక్కడైతే మేము ఇక్కడ ఆచారం ఏంటంటే మనము రాగానే ఇక్కడ చేతులు కడుక్కోమంటారు. చేతులు కడుక్కున్న తర్వాత మనకు పువ్వులు ఇవన్నీ ప్రసాదాలు ఇస్తారనమాట. ఒక మేమైతే ఇంటి దగ్గర నుంచి తులసి, మల్లెపూలు అవన్నీ తీసుకురాలేదు, తులసి తీసుకొచ్చాము, కొన్ని ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ మాత్రం మల్లెపూల మాల అండ్ దేవునికి ఇష్టమైన, అదే విష్ణుదేవునికి ఇష్టమైన బ్రహ్మ కమలం పువ్వు అండ్ తులసి మాల కూడా తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ మేము తీసుకొచ్చాం కాబట్టి మా ఆయన అయితే వద్దనేసి అంటున్నారు, కానీ దేవుని దగ్గర కొంచెం తీసుకోవాలి కదా ఆయన స్థానంలో అన్నట్టు తీసుకున్నాం. ఇంటి దగ్గర నుంచి పసుపు కుంకుమ అన్నీ తీసుకొచ్చానండి. ఆయన శివునికి బిల్వపత్రాలు కూడా తీసుకొచ్చాను. సో ఇదేనండి ఎంట్రింగ్స్ అయితే. ఇక్కడ చాలా వరకు ఫొటోస్ దిగుతారు, ఎందుకంటే లోపలికి ఫోన్ అనేది అలో ఉండదన్నమాట. సో నేను చాలా దొంగతనంగా ఫోన్ తీసుకెళ్ళాను అనమాట. మీకు ఈ వీడియో అనేసి పెట్టాలి, చూపించాలి, మీరు కూడా ఈ దేవుని దర్శనం చూడాలి, చేసుకోవాలి దర్శనం అనేసి. ఎందుకంటే చాలా వరకు మన తెలుగు వాళ్ళు రాలేరన్నమాట ఇక్కడికి. మన తెలుగు వాళ్ళు ఎవరు చాలా తక్కువ రావడం అనమాట. ఏమైనా ఇక్కడ పిండ ప్రదానం చేసే వాళ్ళు మాత్రమే ఇక్కడ రాగలుగుతారు. ఆల్మోస్ట్ ఇక్కడ చాలామంది నాకు తెలుగు వాళ్ళు కనిపించారు. ఎందుకంటే ఇక్కడ చాలామందికి అంటే కాశీలో లేదంటే ఇక్కడ పిండ ప్రదానం చేస్తారనమాట. ఇక్కడ మేము కూర్చున్న గుళ్ళో కూడా ప్రాంగణంలో ఒకరు చేస్తున్న పిండ ప్రదానం మీకు యారోమార్క్ చేస్తాను చూడండి. అంత క్లియర్గా అయితే కనిపించదు, నీకు మళ్ళీ కొంచెం ముందుకెళ్ళిన వీడియో కనిపిస్తుంది అనమాట.
ఇంక ఇదేనండి చూడండి, మీరు చాలా బాగా దర్శనం అయితే చేసుకోండి. ఆయన పాదం ఎంత క్లియర్గా కనిపెడుతుందో. నేను మళ్ళీ మీకు ఈ వీడియోని రిప్లై చేశాను, ఎందుకంటే ఈ వీడియో మీకు కనిపించాలన్న పాదం కనిపించాలనేసి. సో మీకు పిండప్రదానం చేస్తానని చెప్పాను కదండి, ఇదేనండి. ఇక్కడ కూడా ఫోన్ అలో లేదు, ఫోన్ వద్దొద్దు అనేసి అన్నారు. మేమైతే ఇంకా దొంగచాటునంగా నేను వీడియో తీయడము ఇలా తీయడం జరిగింది. తిట్లు కూడా తిన్నాను మీకోసమని. ఆల్మోస్ట్ అయిపోయిందండి, దర్శనం అయితే చేసుకున్నాం, బయటకు కూడా వచ్చాము. మేము 5 అట్లా బయలుదేరామన్నమాట మార్నింగ్. ఒకసారి చూడండి, షాపులు కూడా ఓపెన్ చేయాలన్నమాట. మేము బయలుదేరినప్పుడు దర్శనం అయిపోయింది మాకు. 6:30 7 లోపు దర్శనం అయిపోతుంది అనమాట. అంతగా రష్ ఉండదు. బట్ ఏకాదశి రోజు ఆయనకు ఇష్టమైన రోజు కాబట్టి ఎక్కువ రష్ ఉంటుంది. ఇది వచ్చేసి పాల్గొన నది అనమాట. నేను కిందికి వెళ్ళొద్దు అనేసరికి మా ఆయన పైనుంచి వీడియో తీశాను. సరే వెళ్దాం పదా, ఏం కాదు అందరూ వెళ్తున్నారు కదా అనేసరికి ఒక ఫోటో దిగైతే మేము వచ్చాము. అది మా వెనకాల కనిపిస్తుంది మీకు నది అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి బయట అండి ఇవన్నీ గాజులు, ప్రసాదాలు అన్నీ, ఏమంటారు మెల్లో దండలు, విష్ణు యొక్క పాదము, ఇంక ఇవన్నీ ఉంటాయండి. ఎవరో మన తెలుగామెలాగే ఉందన్నమాట, <laughs> వాళ్ళు కూడా వీడియో తీసుకుంటున్నారు. సో మేము ఫైనల్ అయితే ఇవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ ఒక దగ్గర అయితే నిలబడిపోయాము. ఇవన్నీ ఇంకా చూసేదండి, మనం తీసుకోలేము, చూసుకుంటూ పోయేది. ఫైనల్లీ ఇక్కడైతే ఆగేసామన్నమాట. ఇక్కడ మా పాపకు ఒక్కటే బ్రతిమలాడుతా మమ్మీ తీసుకో తీసుకో అనేసి అంటే నేను వద్దని చెప్పేశాను. అయినా కానీ తను వినలేదు. ఒక బ్రాస్లెట్ మాత్రం తీసుకున్నాను. ఆ బ్రాస్లెట్ ఒక్కటే కదండి, ప్రతిసారి మేము 5 weeks వెళ్ళాం కదా, 5 వీక్స్లో ఏదైనా ఒకటి తీసుకొని వచ్చేస్తున్నాము. ఇవి ఓన్లీ మా పాపాయి వస్తువులే అనమాట. ఆల్రెడీ చిన్నగొట్టేసారు, మనం పగలగొట్టేసారు, మళ్ళీ తీసుకున్నారు లేజర్ లైట్ గినంగా. సో పిల్లలు ఎక్కడైనా మనా చేస్తారా, వద్దని అన్నారు, అసలు అన్నారు, తీసుకోవాల్సింది. ఫైనల్లీ మేమైతే మాకు ఎంట్రీ వచ్చామండి, ఆర్మీ క్యాంపస్లోకి అయితే వచ్చాము. మేము దర్శనం చేసుకొని రివర్స్ అయితే మళ్ళాము. ఇది వచ్చేసి మా ఆర్మీ క్యాంపస్ అనమాట. ఇది వచ్చేసి మా అదే ఏమంటారు ఆర్మీ స్కూలు. సో వ్యూ చాలా బాగుందనేసి నేను వీడియో తీస్తూ ఉన్నాను. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఎర్లీ మార్నింగ్ చాలా బాగుంటుంది, ప్రశాంతంగా చల్ల చల్ల వీచే గాలి, ప్రశాంతమైన గాలి చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు సినిమా హాల్ కూడా ఉంటుందన్నమాట. అంటే వీక్లీ సాటర్డే సండే వెళ్ళొచ్చు. నేను ఎప్పుడో ఒక 2 టైమ్స్ వెళ్ళి ఉంటాను, పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు నాకు. విజయ్ ఆడిటోరియం అనేసి ఇది సినిమా హాల్ అనమాట, పిక్చర్ హాలు. సో ఇష్టం ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు, మనం వెళ్ళినా వెళ్ళకున్నా మనీ అయితే కట్ అవుతుంది. సో నా వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియో ప్లీజ్ కమెంట్ చేయండి ఎలా ఉందనిపిసి. And thank you for watching. Bye bye.